లయన్స్ ఇంటర్నేషనల్ జిల్లా త్రీ ట్వంటీ జీ ద్వారా వంద రోజులు పూర్తయిన సందర్భంగా మీల్స్ అండ్ వీల్స్ ద్వారా కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో మూడు వందలకు పైగా జిల్లా గవర్నర్ లయన్ సింహరాజు కోదండరాములు అల్పాహార వితరణ చేయించారు. ఈ సందర్భంగా జిల్లా గవర్నర్ మాట్లాడుతూ ప్రతిరోజు ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై రోజుల నుంచి నిర్విరామంగా కొనసాగుతుందన్నారు. జిల్లాలో సేవా కార్యక్రమాలు ప్రతిరోజు జరుగుతున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
జిల్లా గవర్నర్ లయన్ కోదండరాములుగా నేను బాధ్యత నిర్వహిస్తూ మాట్లాడుతున్నాను. ఈ నూతన లయన్ సంవత్సరం అనేది జూలై ఒకటో తారీఖు నుంచి ఆరంభమైంది. అంటే ఈనాటికి వంద రోజులు పూర్తి చేసుకుంటున్నాం. ఈ వంద రోజుల్లో చాలా వివిధ సేవా కార్యక్రమాలు అందించడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వ్యక్తిగతమైనటువంటి సేవల్లో భాగంగా where there is a need there is a lion అనేటువంటి భావన దాంతో దాదాపు ఒక వెయ్యి పైన కార్యక్రమాలు నిర్వహించి, అంటే ముఖ్యంగా ఈ నేత్రానికి సంబంధించినటువంటి శిబిరాలు కావచ్చు, లేకపోతే వైద్య శిబిరాలు, అలాగే ట్రీ ప్లాంటేషన్ లాంటివి, తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఇటువంటి నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా మీల్స్ ఆన్ వీల్స్ అనే అటువంటి వెహికల్ ద్వారా మన జిల్లాలో ఐదు ప్రాంతాల్లో సేవలు అందిస్తున్నాం. ఐదు ప్రాంతాల్లో డైలీ నాలుగైదు వందల మందికి మేము భోజనం అందించడం జరుగుతుంది. ఒక్కో ఇప్పటి వరకు ఒక రెండు లక్షల మందికి భోజనాన్ని అందించాం ఈ వంద రోజులుగా. దాని విలువ కనీసం యాభై రూపాయలకు ఒక భోజనం అని లెక్క పెట్టినా కూడా ఒక కోటి రూపాయల విలువ అవుతుంది కేవలం ఈ అన్నదాన కార్యక్రమాల ద్వారానే. అలాగే ఈ I camps ద్వారా కూడా వేల మందికి మన నేత్ర చికిత్స అందించడం జరిగింది. ముఖ్యంగా ఈ కంటిపొర ఏదైతే ఐఓఎల్ ఆపరేషన్ అంటాం, ఆ శుక్లాలు, కంటిపొర శుక్లాలకు సంబంధించినటువంటి ఆపరేషను, దానికి సంబంధించినటువంటి విలువ కనుక లెక్క పెట్టినట్టయితే కొన్ని కోట్లలో ఉంటుంది.